యాంకర్గా బుల్లితెరపై తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న pradeep వెండితెరపై తనదైన ముద్ర వేయాలని ఆశపడుతున్నాడు. కెరీర్ ప్రారంభంలో సపోర్టింగ్ రోల్స్ చేసిన pradeep 30 రోజుల్లో ప్రేమించటమెలా అనే సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. ఇప్పుడు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అంటూ తన రెండో సినిమాతో వస్తున్నాడు. ఈ సినిమా విడుదల సందర్భంగా విశాఖలో మూవీ టీం మీడియాతో ముచ్చటించారు. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా మూవీ నిలుస్తుందని చెప్పారు హీరో pradeep.
మాట్లాడుతున్నారు. What ever పెద్దవాళ్ళు చెప్తున్నారు అది కరెక్టే. అండ్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది అంటే ఈ ప్రమోషన్స్ మొదలు పెట్టాము. గత 10 రోజులుగా ఊర్లన్నీ తిరుగుతున్నాము, అందరినీ కలుస్తున్నాము. సో కంప్లీట్లీ నాలెడ్జ్ లేదు నాకు ఆ సబ్జెక్ట్ లో ఏం జరుగుతుంది ఎగ్జాక్ట్లీ అని. ఉత్తమం అని నా ఉద్దేశం.
మేడం మీరు?
సేమ్ అండి, అంటే అవేర్నెస్ వచ్చాక I think everybody should take a stand. ఇది ఇబ్బంది అని తెలిసినప్పుడు ఆపేయాలి. సో యా, ముందు చేసిందంతా if they realize and stop it, it's good for everybody.
Train అయ్యాను, అది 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 నేను కూడా ట్రైన్ అయితే మాత్రం చేస్తాను, కానీ ఇప్పుడు నా శక్తికి తగ్గ సినిమా ఇది సార్ అంతే.